హలో, నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
ప్రకాశం జిల్లా దర్శి గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రాం ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించిన ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ యువ క్రీడాకారుల్లో ఉత్తేజం నింపేందుకు స్వయంగా క్రికెట్ ఆడి సరదాగా గడిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆడుదాం ఆంధ్ర మనందరి ఆట, ఇది అందరూ పాల్గొనే గొప్ప పండగగా చరిత్రలో నిలిచిపోతుంది. ప్రతి ఊరిలోనూ జరిగే ఈ కార్యక్రమం ద్వారా వ్యాయామం, క్రీడల వల్ల ప్రతి మనిషికి ఆరోగ్యపరంగా ఎంత మేలు జరుగుతుందో, ఎంత అవసరం అనే విషయాలను తెలియజేసేందుకు ఈ టోర్నీ ప్రతి గ్రామంలోనూ అవగాహన కార్యక్రమంలా ఉపయోగపడుతుంది. ఆరోగ్యం సరిగ్గా ఉండాలంటే మన జీవితంలో క్రీడలు ఎంత అవసరమో తెలియజేసేందుకు ఒక ప్రోగ్రాంలా ఇది ఉపయోగపడుతుందని తెలిపారు. Village clinics, family doctor concept ద్వారా గ్రామ స్థాయిలో ప్రివెంటివ్ కేర్ మీద దేశం మొత్తం గర్వపడేలా మన రాష్ట్రంలో అడుగులు పడుతున్నాయని అన్నారు. ఇందులో భాగంగా వ్యాయామం ఎంత అవసరమో అనేది కూడా గ్రామ స్థాయిలోకి ఒక సందేశం తీసుకెళ్లే గొప్ప కార్యక్రమం ఇదని వివరించారు. క్రీడలు సచివాలయం స్థాయి నుంచి మండల, నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర స్థాయి వరకు జరుగుతున్నాయి. ప్రభుత్వ ఉద్దేశం గ్రామాల్లోని ఆణిముత్యాలను వెతకడం, వారిని సానబట్టి ఆ ఆణిముత్యాన్ని వజ్రంగా మలిచి దేశానికి పరిచయం చేయడం ఇంకో ముఖ్య ఉద్దేశమని వివరించారు.
వెనక్కి రండి, వెనక్కి రండి, అందరికి వస్తుంది, వెనక్కి రండి.
నమస్కారం. ఈరోజు ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని రాష్ట్రం మొత్తం మీద కూడా ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో ఎన్నడూ లేని విధంగా ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలో ఈ కార్యక్రమాలు పెట్టి ఒక టాలెంట్ సర్చ్ అనే ఆపరేషన్ లాగా, అంటే టాలెంట్ అనేది ఎక్కడ ఉన్నా సరే, మారుమూలన గ్రామంలో ఉన్నా సరే ఆ టాలెంట్ బయటకు తీసి వాళ్ళకు మరి ఫ్యూచర్ కల్పించాలని ఒక మంచి ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇంతకుముందు కూడా మనం చూస్తే ఆరోగ్య సురక్ష కానివ్వండి, ఏ ప్రోగ్రాం పెట్టినా కూడా ప్రజలకి అవసరాలను బట్టి ప్రతి ఒక్క కార్యక్రమం కూడా చేయడం జరిగింది. మరి దానిలో భాగంగానే ఈ ఆడుదాం ఆంధ్ర కూడా ప్రతి ఒక్కరికి కూడా అవసరం. ఎందుకంటే ఆరోగ్యం, ఆహ్లాదం రెండు కూడా ఈ స్పోర్ట్స్ నుంచి వస్తాయి. ప్రతి ఒక్కరు కూడా యాక్టివ్గా ఉండాలి అంటే ఏదో ఒక స్పోర్ట్ అనేది అవసరం. మరి ఇవన్నీ ఆలోచించి 5 ఐదు స్పోర్ట్స్ని సెలెక్ట్ చేసుకొని గ్రామ స్థాయిలో, సచివాలయ పరిధిలో ఆడించి, ఆ గెలిచిన వాళ్ళకి మండల స్థాయి, మండల స్థాయిలో గెలిచిన వాళ్ళకి జిల్లా స్థాయిలో అవకాశాలు కల్పించి, తర్వాత రాష్ట్రంలో స్థాయిలో కూడా ఆడించి, ఆ తర్వాత వాళ్ళకి ఇంకా భవిష్యత్తు కల్పించే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. చాలామంది పాల్గొని ఇవాళ దర్శిలో కూడా మేము ఇప్పుడే.